V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Dubbaka Kotha Prabhakar Reddy గారు ఇందిరమ్మ ఇల్లులు అవినీతి జరుగుతుంది, అనర్హులకు కేటాయిస్తున్నారని మాట్లాడడం సిగ్గుచేటు. అత్యంత పారదర్శకంగా గతంలో ఎన్నడూ జరగని విధంగా ఇందిరమ్మ ఇల్లు మూడు వేల ఐదు వందలు కేటాయించడం. ఎక్కడ కూడా ఏమనంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇల్లు లేకపోతే ఇల్లు ఇచ్చే బాధ్యత మాకుంటుంది. కార్యకర్త అయితే ఇల్లు లేకపోతే కార్యకర్త ఇల్లు కట్టుకోవద్దా? మీలాగా ట్రాక్టర్లు ఉన్నోళ్ళకే ఇచ్చి ఇల్లున్నోళ్ళకే డబుల్ బెడ్రూమ్లు అలాట్ చేసి అవినీతి జరిగింది మీ మీ పాలనలో. సాక్షాత్ మీ ఊర్లోనే పోతారం గ్రామంలో పదహారు ఎన్ని ఇల్లులు కావాలంటే పదహారు కావాలంటే పదహారు ఇచ్చిన, ఇంకా ఎన్ని కావాలన్నా పో పోతారం హండ్రెడ్ పర్సెంట్ పోతారంలో ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇంకా ఎవరైనా పోతారం గ్రామం ఉంటే వాళ్ళు పదహారు మందికి నేను ఇల్లు ఇచ్చిన. నీ పాలన ఏం చేసినావు? మా గ్రామం తుక్కాపూర్ తొగుట రెండు ఊర్లలో కలిసి మూడు వేల ఏడు వందల ఓట్లు ఉంటాయి. ఒక్క ఇల్లని ఇచ్చినావా నువ్వు? ఒక్క ఇల్లని ఇచ్చినావా? నువ్వు చేసినావు, టీఆర్ఎస్ వాళ్ళకే ఇచ్చినావు. మేము ఎక్కడ చేయలేదు. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చినావు. మీ గ్రామానికి పదహారు ఇచ్చిన, మీ మాజీ శాసనసభ్యులు చిట్టాపూర్కి ఇరవై ఇచ్చిన, ఇప్పుడున్న ఎంపీ గారి గ్రామానికి పదిహేను ఇల్లు, వాళ్ళు పదిహేను అడిగితే పదిహేను ఇచ్చిన. అది పారదర్శక అంటే అంటే వివక్ష లేకుండా ఇచ్చిన. కానీ నువ్వు తుక్కాపూర్ తోట ఒక్క ఇల్లు ఇచ్చినవా? ఒక్కటంటే ఒకటి. పది సంవత్సరాలు ఎంపీ ఉన్నావు, పది సంవత్సరాలు మీ పాలన ఉన్నది. మూడు వేల ఐదు వందల ఇల్లులు ఒకటే సంవత్సరంలో దుబ్బాక నియోజకవర్గం నేను నేను ఇచ్చిన. ఖచ్చితంగా అర్హులు ఎవరున్నా నువ్వు నిజంగా చిత్తశుద్ధి నీకుంటే నువ్వు ఎక్కడ అవినీతి జరిగిందో చూపి చర్యలు తీసుకోవడానికి మేము ఇప్పుడే ఇప్పుడే అలాట్మెంట్ అయింది. రద్దు ఒక అనర్హులు ఎవరికైనా వచ్చినట్టయితే ఖచ్చితంగా రద్దు చేస్తాము. అధికారులకు కూడా చెప్పడం జరిగింది, ఎవరికైనా అనర్హులకు కానీ వచ్చినట్టయితే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. దీనిలో అవినీతికి ఆస్కారం ఉండద్దు. ఎందుకంటే ఇందిరమ్మ రాజ్యం రావాలి అని చెప్పి ప్రతి ఒక్కరు పేదలైతే ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళకి ఇల్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
మీరు వివక్ష చూపించారు. ఖచ్చితంగా ఈ గతంలో కట్టిన డబుల్ బెడ్రూమ్లను కూడా ఎంక్వైరీ చేయాలి. ఎవరైతే ఇల్లులు ఉన్నాయో ఆల్రెడీ డబుల్ డబుల్ అలాట్మెంట్ ఉన్నాయో కూడా అవిటి పైన కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఏ గ్రామంలో అవినీతి జరిగిందో చెప్పు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఇల్లు లేకపోతే ఆయన భారత పౌరుడు కదా, ఈ రాష్ట్రంలో ఓటు హక్కు కలిగిన వ్యక్తి కదా, ఆయన ఖచ్చితంగా ఇస్తాం. మీలాగా ఉన్న వాళ్ళకు కట్టబెట్టి అవినీతిమయం చేసి తెలంగాణ సంపదను దోచుకున్నారు. మీకు ఏమైతుంది? మీకు రెండు వేలు ఇచ్చి ఓటు కొనుక్కున్నారు, అంతకంటే ఎక్కువ ఏం చేయరు. ఈరోజు దుబ్బాక నియోజకవర్గంలో చాలా మంది బయట నుంచి కూడా వస్తున్నారట. ఏ యాభై కోట్లు తీసుకొని పోతే దుబ్బాకలో గెలవచ్చు, రెండు వేలు రెండు వేలు ఓట్లు ఇస్తే ఓట్లు. ఆ సంస్కృతిని తీసుకొచ్చిన ఈ ప్రాంతంలో ఎక్కడికెళ్ళి వచ్చినాయి అవన్నీ డబ్బులు? మీరు అవినీతి చేసి మమ్మల్ని అనడం సబబు కాదు. ఎప్పటికైనా నువ్వు అసలు నీకు నీకు మతి భ్రమించినట్టు ఒకరోజు ముఖ్యమంత్రి బాగా చేస్తూ నీళ్ళు వస్తున్నాయి అంటావు, ఒకరోజు గవర్నమెంట్ పడగొడతా అంటావు, ఒకరోజు అవినీతి జరిగిందంటావు, ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళకి వస్తున్నావు. ప్రజలకు వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పది సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నాడు, అతనికి ఇల్లు లేదంటే ఆయనకి ఇల్లు ఇస్తే దానికి కూడా తప్ప. అర్హుడా కాదా అనేది ముఖ్యం. ఖచ్చితంగా దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధికి పది సంవత్సరాలు మీరు ఏమి చేయలే. సిద్ధి పక్కకు సిద్దిపేట చూస్తూ ఇక్కడ చూస్తూ అప్పుడు ఏం పీకలేదు, కానీ ఇప్పుడు పీకలేక మాట్లాడు. తస్మాత్ మా ప్రభుత్వాన్ని పడగొట్టాలని మీలాంటి పెట్టుబడిదారులు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇది ప్రజలు దీవించి ఎన్నుకున్న ప్రభుత్వం. ప్రభుత్వాన్ని మీ మీ జేజమ్మతో కూడా కాదు, మళ్ళీ మీ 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 టీఆర్ బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారం వచ్చుడు అనేది కళ. కాబట్టి ఇకనైనా మంచి మాటలు మాట్లాడి ఏమి అభివృద్ధి చేసి నువ్వే అంటే గతంలో కేసీఆర్ ఉన్నప్పుడే నేను అభివృద్ధి జరగలేదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినాకనే అభివృద్ధి జరిగింది. నువ్వు రోజుకో మాట మాట్లాడుతున్నావు. ఒకసారి డాక్టర్ చెకప్ చేసుకుంటే బాగుంటుంది. ఖచ్చితంగా అర్హులకే ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. మూడు వేల ఐదు వందలు ఇచ్చిన మరొకసారి చెప్తున్నా, పోతారం గ్రామం వాళ్ళు పదహారు ఇల్లు అడిగిండ్రు, పదహారు ఇచ్చిన ఇంకా పోతారం గ్రామంలో ఎవరైనా కట్టుకోవాలంటే వాళ్ళకు కూడా ఇల్లు కట్టించే బా ఇల్లు శాంక్షన్ చేసే బాధ్యత నేను తీసుకుంటున్నా. ఇకనైనా మతి భ్రమించే మాటలు మానుకోవాలని మన ప్రభాకర్ రెడ్డి హితబోధ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.